Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. సో ఇప్పుడు మళ్ళీ Day-3 అనమాట Tirupathilo. సో ఈ డే అయిపోతే కంప్లీట్ అయిపోయినట్టే. నైట్కే ట్రైన్ అనమాట. ఇప్పుడు నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి తిరుగుతామో మొత్తం మీతో షేర్ చేస్తాను. బాదం మిల్క్ కొనాలి ఇప్పుడు నేను. సరే, ఒకటి కొంటాను. సరే, బాదం మిల్క్ కొనమంటాను. చూసారా? అలానే ఇంకా రెడీ అయిపోయాం స్నానాలు చేసి. ఎక్కడైతే మా రూమ్ పక్కనే గోవిందరాజు స్వామివారి టెంపుల్ అనమాట. అక్కడ దర్శనం చేసుకుని టిఫిన్ చేసి తర్వాత ఎక్కడికి వెళ్దాం అన్నది చూస్తామన్నమాట. సో అది వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. గోవిందరాజుల స్వామివారి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. అక్కడ చూడండి ఎలిఫెంట్స్. వచ్చి నడదంటే ఎత్తుకోమంటుంది. చిన్నదాన్ని అతను ఎత్తుకుంటాను, నేను పెద్దదాన్ని ఎత్తుకున్నాను. Elephant, elephant.
ధరణి తెలివితేటలు అయితే చూడండి, ఇవి రెండు కలిపి 50 రూపాయలు అని చెప్తే 2.50 అనుకుని 250 రూపీస్ ఇచ్చేసుకొనేసింది అనమాట. నేను తెలివితేటలన్నీ ఎలాగే ఉంటాను.
ఉట్నే అండి, నేను కొన్నిదే. నేను రెండు కలిపి 50 రూపాయలు అంటే మరి ఆయన ఇక్కడ సెటర్ లేదు.
అదే వాళ్ళు 2.50 చెప్పారని నువ్వు 2.50 ఇచ్చానంట.
చిన్న ఈ రెండు గన్నులు ఓన్లీ 50 రూపాయలు, 2.50 కాదు, 50 రూపాయలు.
అదే నేను అంటాను, రెండు గంటలు కలిపి 50 రూపాయలు అయితే 2.50 అని అన్నారని 2.50 ఇచ్చింది అనమాట. దీనివల్ల 200 బొక్క.
చెప్తాను నా పిచ్చి. సో నిన్న గీతకాకి ఎక్కడ బ్యాంగిల్స్ చూసినా సైజ్ దొరకలేదు అనమాట. ఇక్కడైతే దొరికాయి అనమాట, షాప్లో తీసుకున్నాము. దాని బ్యాంగిల్సే 420 రూపీస్ అయ్యాయి చూడండి. అన్నీ మంచి పెంచింది అనమాట. మంచివి సరిపోయాయి యాక్చువల్గా, మా అమ్మలో సరిపోయాయి. ఇంకా గాజులు కొన్నాం కదా, వాచి కూడా కావాలంటే వాచి కూడా కొన్నాము. Wow super. ఇంకా నాకైతే బ్యాగ్ ఓపిక లేదండి మొయ్యడానికి, లాగేస్తుంది అనమాట చేతులు కట్టి. నాని డైపర్ జోబులో పెట్టు.
నీకే నీకే
పాకెట్ జోబుల్ని ఇటువంటివి కూడా దాస్తాను రా. మీరు కూడా మీ హస్బెండ్స్ దాయిస్తాను లేదా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
భయపెట్టి దాస్తాను.
అండి అలాగ ఎత్తుకొని మోస్తారు చెప్పండి. ఇప్పుడైతే ఈజీగా బ్యాగ్ పెట్టుకోకుండా ఒక్క పాపని ఎత్తుకొని వెళ్ళిపోతాం అనమాట. సో అక్కడ టెంపుల్లో దర్శనం అయిపోయి వచ్చేసాము. ఇప్పుడు వచ్చేసరికి ఎక్కడికి నేను వెళ్తున్నాం, తినడానికి ఫస్ట్ వెళ్తున్నాం. తినేసాక నెక్స్ట్ ప్లాన్ చేస్తాం అనమాట. లంచ్ అయితే చేస్తామన్నమాట. తిన్నప్పుడు అయితే వీడియో తీయడం అవ్వలేదు. యాక్చువల్గా అంత టేస్ట్గా ఉంది ఫుడ్ అయితే, ఇంకా తీయాలన్న కాన్సన్ట్రేషన్ లేదు. ఫుల్గా తిన్నాం, భలే ఉంది ఫుడ్ మాత్రం, టేస్ట్ మాత్రం. ఇప్పుడు వచ్చే మేము చూపించలేదు అనుకుంటా, మళ్ళీ మన రూమ్కి వెళ్తాం కదా అప్పుడు చూపిద్దాం.
చూపించావా అక్కడ?
ఇప్పుడైతే మేము అలివేలు మంగపట్నం అంటారు కదా, సో అక్కడికి వెళ్తున్నాం అమ్మవారిని చూడడానికి. కిందటిసారి వచ్చినప్పుడు కూడా అక్కడ దర్శనం అవ్వలేదన్నమాట. అదే అప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల. ఈసారైనా తల్లి దయ వల్ల దర్శనం అవ్వాలి. చూద్దాం ఏం జరుగుతుందో. ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటదంట ఎప్పుడు అక్కడ. ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. నిద్ర వస్తుందట.
సో మళ్ళీ రూమ్కి అయితే వచ్చాము, పద్మావతి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకొని. ఇందాక ఈ గాజులు అయితే గీతగా కొనుక్కుంది, దానివే దీనికి కూడా కావాలట. ఇద్దరికి ఒకేలాంటివి ఎలా చెప్పండి?
ఈ సైజు అడిగాను లేదన్నారు.
ఈ పాప సైజ్ అడిగితే లేవన్నారు. మేమేం చేస్తాం, లేనివి ఎక్కడి నుంచి తెస్తాం? లినిషా నువ్వేమెలుగా చిన్నపిల్లలు చిన్నపిల్లలాగా ఉండాలా లేదా?
ఆన్లైన్లో ఏం పని.
ఇక్కడ వెయ్యి చెప్తాను రా. ఇంకా మా లగేజ్లన్నీ సర్దేసుకోవడం అనమాట. రూమ్ అనేది వెకేట్ చేసేస్తున్నామా, చెక్అవుట్ చేస్తున్నామా అని వెకేట్ మొన్న అన్నారనమాట. అందుకే మా ఆయనకి అలా ఫన్నీగా ఉంటుంది అన్నాను. సో ఇక్కడ వచ్చేసరికి ఒకే ఒక బ్యాగ్ ఎక్స్ట్రా అయింది. ఇది అంటే గీతగడి బొమ్మలు అది తీసుకున్న దేవుడి ప్రసాదం అవన్నీ లక్కీ అయింది, అది సరిపోయింది అనమాట.
ఈ బ్యాగ్ తీసుకురావడం లక్కీ అయింది.
యాక్చువల్గా ఇందులో ఏమేమి కొన్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. ప్రస్తుతానికి అయితే మనం వెళ్ళిపోదాం, ట్రైన్ టైం అయిపోతుంది.
కానీ ఫస్ట్ టైం అన్నమాట ఒక ఇలా డివోషనల్ ట్రిప్కి వచ్చి గీతు పాప అడిగిన ప్రతిదీ కొన్నాం.
యా అవును,
ఎందుకంటే ఎన్నో వేలు ఖర్చు పెట్టేసి ఇక్కడ వస్తాం, ఇక్కడ కొన్ని వేలు ఖర్చు పెడతాం. అలాంటిది మన పిల్లల హ్యాపీనెస్ కోసం మనం ఒక 100, 200, ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టలేము చెప్పండి. సో అది నాకు అక్కడ అంటే స్ట్రైక్ అయిందనమాట. ఎంత చేస్తున్నాము మనము మన హ్యాపీనెస్ కోసం మనం ఎందుకు ఇంకా కకృతి పడతాం, ఆశపడతాం, అది అంత రేట్ అయిపోయింది, ఎంత రేట్ అయిపోయింది అని.
అంతే అంతే ఆలోచించడానికి
ట్రైన్ టికెట్లకి, బస్ టికెట్లకి, హుండీలోకి, దేవుడి దర్శనానికి అని చెప్పేసి, బట్టలకి అని చెప్పేసి, ఫుడ్కి అని చెప్పేసి నియర్లీ ఒక 10-15 వేలు, ఒక 20,000 ఈజీగా ఈ ట్రిప్లో అయితే ఖర్చు పెడుతుంది.
ఖర్చు పెడతాం, ఖర్చు అయిపోతుంది.
అలాంటిది పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అడిగితే ఒక 1000 రూపాయల దగ్గర అమ్మో 500, అమ్మో 1000 అలా ఎందుకు అనుకోవడం. వాళ్ళ కోసం ఒక అంటే మీరు స్టార్ట్ అయినప్పుడు ఒక బడ్జెట్ అయితే పెట్టేసుకోండి నా దృష్టిలో. లేదు బడ్జెట్తో నాకు పని లేదు, వాళ్ళకు అడిగిన ప్రతిదీ నేను కొనేసిస్తాను అంటే అది ఇంకా హ్యాపీ అనమాట.
కొంటాను
వాళ్ళు మరీ ఎక్కువ ఏం అడగరు, కనిపించిన ఒక మహా అయితే ఒక 3, 4, 5, మహా అయితే 5 బొమ్మల మించి అయితే కొనరు. ఇది ఎందుకు వస్తుందంటే దీనికి ఒక బొమ్మ కూడా కొనలేదు కాబట్టి.
దానికి ఇప్పుడు దానికి కొంటాను చూసుకొని. ఇంకా ఈ పాప అయితే అన్ని కొనేసుకున్నాం అనమాట. బట్ తనకు వచ్చేసరికి వాటర్ చేంజ్ వల్ల కోల్డ్ కాఫ్ వచ్చేసింది అనమాట, దగ్గుంది, ఇంకా ఎక్కువ అయిపోయింది.
స్టార్ట్ అయినప్పటి నుంచే దగ్గుంది,
యాక్చువల్గా గీతగడి బొమ్మలకి ఒక 1500 2000 దగ్గర అయింది కదా నాని, మనకి అయ్యింది మొత్తం ఖర్చు అంతా అయ్యింది కూడా మీతో షేర్ చేస్తానులేండి, దీనికి ఎంతెంత అయ్యిందని చెప్పేసి.
అయ్యింది.
అంటే ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కదా, మేము బడ్జెట్లో వెళ్తాము లేదా బడ్జెట్ లెస్గా వెళ్తాము అని చెప్పేసి చెప్తాము మొత్తం అంతా అయినాక, ఓకేనా?
నాకు ఎంత అయింది ఖర్చు అయిందో కూడా చెప్తాం, ఒక బ్లాగ్ పెట్టేసుకొని మాట్లాడు.
బాయ్ బాయ్ రూమ్, మళ్ళీ ఎప్పుడు వస్తాము? వచ్చిన ఈ రూమ్లో దిగుతామో దిగమో. 204 నాని గుర్తుందా నీకు ఆ నెంబరు? చెప్పు. కాకినాడలోనే, కాకినాడలోనే
203 అది 204 లేదు అక్కడ.
203 20 కదా,
201, 202, 203 మూడే మూడే కదా, ఎదురుగా ఒకటి, మన పక్కన రెండు.
3యా? ఓకే ఓకే, మనది 4 అనే గుర్తు. అశ్వరావుపేటలో ఉంది వేరే కదా నెంబరు,
అస్సలు పెట్టలేదు.
204 సంథింగ్ వస్తుంది, అదే గుర్తుంది నాకంతే. సో వెళ్తున్నాం. పాప మా ఆయన చూడండి ఎన్ని లగేజ్లు మోస్తాను, తప్పదు, ఫ్యామిలీ అంటే ఇలానే ఉంటుంది.
గీతలు మోస్తావా? మోస్తావా దీన్ని?
సో ఇంకా ట్రైన్ అయితే ఎక్కిపోయాము. మేము వచ్చేసరికి ట్రైన్ వచ్చింది అనమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటా.
అంత ఖాళీ లైట్
నాని నువ్వు లైట్ అంతగాని కనిపించమని నాకేడు తెలుసు నాని చెప్పు. చిప్స్ ఉన్న బాదం మిల్క్ హాట్ ప్యాకెట్ తెచ్చారనమాట. అంటే టిఫిన్ ఏదైనా వస్తే తీసుకుంటాం ట్రైన్లోనే, అంతలోపు ఇవి మేయడానికి అన్నట్టు.
తింటావా? చిన్నది
ఫైనల్గా తిరుపతి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది.
బాబాయ్ Tirupati.
Bye bye Tirupati. ఆయనకైతే వేళాపాల కూడా లేదనమాట. రాత్రి 9 అప్పుడు శనగలు వస్తే రాత్రిపూట శనగలు తింటే బలం అని చెప్పేసి శనగలు కొనుక్కొని తింటారు. ఇగండి కొమ్ము శనగలు.
శనగలు is my weakness.
ఏంటంటే వీక్నెస్సా? నీకు ఇష్టం కదా శనగలు? నేను అప్పుడప్పుడే తింటాను అనమాట, అంత ఎక్కువ నాకు. ఆయనకి మాత్రం ఇష్టం.
Vinayaka చవితికి అనుకున్న దగ్గర ఇవే పంచుతాం ఊర్లోను, కంపల్సరీగా మోస్తాం.
అవును. నువ్వు చెప్తావా? ఏం చెప్తున్నావు? శనగలు తినమనా?
దానికి ఇవ్వలేదా? ఇవ్వలేదా?
నువ్వు శనగ తింటావా?
చూడండి, గూడూరు జంక్షన్ వరకు ఏమి రాలేదని చెప్పేసి నన్ను గూడూరు జంక్షన్లో దింపించి బయటికి వెళ్ళి టిఫిన్ కొనుక్కొని తెప్పించుకొని ఇప్పుడు తింటుంది అనమాట. నైట్ 10:30 11 అవుతుంది.
ఇడ్లీ తప్పించి ఏమీ తిన్నని చెప్పాను యాక్చువల్గా. ఇడ్లీయే కావాలన్నాను, నా మీద ప్రేమతోనూ అతను దిగేసి తెచ్చారనమాట. ఏదైనా అంతే కదా, భార్యకి సేవ చేసే అదృష్టం ఎవరికి వస్తే చెప్పండి, ఒక భర్తకే కదా.
దీని సేవ అంటారు, శాడిజం. వచ్చింది ఏదో దొరికింది ఏదో తినేయొచ్చు కదా. వెజ్ బిర్యానీ వచ్చింది, ఎగ్ బిర్యానీ వచ్చింది, చికెన్ బిర్యానీ వచ్చింది, తినలే.
అవి ఏడు తిన్నాను ఈరోజు సోమవారం, కానీ బాగుంది నేను ఇడ్లీ తింటామా నువ్వు?
వద్దు, నాకు ఫుల్గా ఉంది.
సో టైం అయితే 5:10 అవుతుంది. ఇప్పుడు దిగామన్నమాట రాజమండ్రిలో. ఇప్పుడు నుంచి నర్సీపట్నం మా కారులో వెళ్ళిపోతాం. నడుస్తుంది, చీకటిగా ఉంది అందుకే కనిపించట్లేదు.
సో గాయస్, ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసిస్తున్నాను. మీకు ఏమైనా క్వశ్చన్స్కి ఆన్సర్స్ కావాలంటే నాతో కామెంట్ సెక్షన్లో క్వశ్చన్స్ అయితే రైజ్ చేయండి. అంటే ఈ ట్రిప్కి ఎలా ఖర్చు అయింది, మీరు ఈ ట్రిప్లో ఏమేమి కొన్నారు అని చెప్పేసి ఎక్కువ మంది కామెంట్స్ అడిగితే కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.